Modern day battle fields లో ఇప్పుడు యుద్ధాలు సోల్జర్స్ తో కాకుండా radars, missiles and silent decisions తో జరుగుతున్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్ లో మన ఇండియా కూడా మారుతున్న కాలంతో పాటు ఒక బోల్డ్ డెసిషన్ తీసుకుంది. అదేంటి అంటే ఇండియా రష్యా దగ్గర నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనడానికి డిసైడ్ చేసుకుంది. ఆ డెసిషన్ తో వాషింగ్టన్, బీజింగ్, ఇస్లామాబాద్ మొత్తం చాలా పెద్ద షాక్ కి గురయ్యాయి. ఇండియా ఏంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ కోసం బిలియన్స్ ఆఫ్ డాలర్స్ స్పెండ్ చేస్తుంది అని చాలా మందికి అర్థం కాలేదు. దాన్ని అర్థం చేసుకోవాలి అంటే మనం కొన్ని సంవత్సరాలు బ్యాక్ కి వెళ్ళాలి. చైనా, పాకిస్తాన్ రెండు ఫాస్ట్ గా మిజైల్స్, డ్రోన్ టెక్నాలజీలో అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ టైంలో మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ స్ట్రాంగ్ అయినా modern day long range threats కి అవుట్డేటెడ్ అయిపోయింది. సో గవర్నమెంట్ కూడా డిసైడ్ చేసుకుంది ఒక powerful, reliable, multi layer defence system కొనాలి అని. అప్పుడే ఎంటర్ అయింది Russian S four hundred Triumph. ఇది ఆర్డినరీ సిస్టమ్ కాదు. అప్ టు ఎయిటీ టార్గెట్స్ ని ట్రాక్ చేయగలుగుతుంది, బాలిస్టిక్ మిజైల్స్ ని ఇంటర్సెప్ట్ చేయగలుగుతుంది, స్టెల్త్ ఫైటర్ జెట్స్ ని కూడా షూట్ చేయగలుగుతుంది. రేంజ్ అంటారా సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలోనే దీన్ని రేడార్ డిటెక్ట్ చేయగలుగుతుంది. ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు న్యూట్రలైజ్ చేస్తుంది. అంటే ఆ మిజైల్ ని ఇంటర్సెప్ట్ చేసి లేకపోతే డిస్ట్రాయ్ చేసి డ్యామేజ్ చేయకుండా ఆపుతుంది అని మీనింగ్. ఇది ఒక ఇన్విజిబుల్ డోమ్ లాగా స్కై మీద ఉంటుంది. ఎనిమీ మిజైల్ అప్రోచ్ అయ్యే ముందే దాన్ని డిస్ట్రాయ్ చేయడం దీని main speciality. S four hundred కాకుండా ఇంకో సిమిలర్ ఆప్షన్ చూసుకుంటే యుఎస్ వాళ్ళ ప్యాట్రియాట్. దీన్ని చాలా నాటో కంట్రీస్ ఆల్రెడీ యూస్ చేస్తున్నారు. డ్రాబ్యాక్ చూసుకుంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ కంటే రేంజ్ అండ్ ఆల్టిట్యూడ్ రెండు తక్కువే. ఇంకొక యుఎస్ వాళ్ళ air defence system THAAD, thermal high altitude area defence కింద చెప్తారు. బాలిస్టిక్ థ్రెట్స్ కి ఇది బాగానే రెస్పాండ్ అవుతుంది. కానీ మెయిన్ డ్రాబ్యాక్ చూసుకుంటే చాలా కాస్ట్లీ, అలాగే షార్ట్ రేంజ్ ఎయిర్ క్రాఫ్ట్స్ కి థ్రెట్స్ కి ఇది సూట్ అవ్వదు. దాంతో పాటు అన్నిటికంటే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ప్యాట్రియాట్ are థాడ్ ని ఒకవేళ కొన్నా రిమోట్ మాత్రం యుఎస్ చేతిలో ఉంటుంది. మొన్న కూడా మనం చూసుకోవచ్చు, వార్ మధ్యలో ట్రంప్ స్టేట్మెంట్ ఇచ్చారు, నేనే యుద్ధాన్ని ఆపేశాను అని. దానికి మన మోడీ గారు కూడా గట్టి సమాధానం ఇచ్చారు, ఈ విషయంలో మాకు ఎలాంటి మీడియేషన్ అక్కర్లేదు, ఈ గొడవ మేమే హ్యాండిల్ చేసుకుంటామని. ఆ మాటకి ట్రంప్ అప్సెట్ అయ్యి ఏం చేశారో తెలుసుగా, యాపిల్ లాంటి కంపెనీస్ కి ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ అవాయిడ్ చేయండి అని చెప్పారు. అంటే ఎంతసేపు ట్రంప్ యాటిట్యూడ్ ఒక డిక్టేటర్ లానే ఉంటుంది. ఒకవేళ ఇండియా కనుక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ రష్యా దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనకుండా అమెరికా వాళ్ళ దగ్గర కొని ఉంటే, ఇలానే ఆయనకి ఈగో హర్ట్ అయ్యి ఏ డిఫెన్స్ సిస్టమ్స్ ని పని చేయకుండా చేసుంటే ఏమయ్యేది? పాకిస్తాన్ సీజ్ ఫైర్ అని చెప్పి కూడా ఇండియా మీద అటాక్ చేయాలి అని చూసింది. అందుకే మన వాళ్ళకి ఆ టైంలోనే అమెరికాని అస్సలు నమ్మకుండా ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్నాం కాబట్టే ఈ రోజు పాకిస్తాన్ ఆటలు మన దగ్గర సాగట్లేదు. యాక్చువల్లీ చాలా మంచి డెసిషన్ తీసుకుంది ఇండియా ఆ టైంలో. కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ ని కొనడం అప్పట్లో చిన్న విషయం కాదు, ఎందుకంటే ఇది పెద్ద జియో పొలిటికల్ గ్యాంబ్లింగ్. అమెరికా దగ్గర క్యాట్స్ అనే లా ఉంది. రష్యా నుంచి డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొన్న కంట్రీస్ కి ఇదో పనిష్మెంట్ అనే చెప్పొచ్చు. ఎంటైర్ వరల్డ్ వెయిట్ చేసింది యుఎస్ ఇండియా మీద శాంక్షన్స్ పెడుతుందా అని. ఎందుకంటే ఇదే ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్న చైనా పైన శాంక్షన్స్ పెట్టారు, టర్కీ పైన కూడా శాంక్షన్స్ పెట్టారు.
కానీ బెలారస్, అల్జీరియా, ఇండియా మీద మాత్రం శాంక్షన్స్ పెట్టలేదు యుఎస్. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఆ టైంలో ఇండియా ఎవరిని లెక్క చేయలేదు, చాలా బోల్డ్ డెసిషన్స్ తీసుకుంది, అన్ని రకాల వార్నింగ్స్ ని, థ్రెట్స్ ని ఇగ్నోర్ కూడా చేసింది. ఇంకా క్లియర్ గా చెప్పాలి అంటే నా ముందు వీడియోలో చెప్పినట్టే రీసెంట్ టైమ్స్ లో ఎలా అయితే చైనాని టారిఫ్స్ తో యుఎస్ వాళ్ళ దారిలోకి తెచ్చుకుందాం అనుకుందో, అప్పట్లో ఇండియాని కూడా అలానే భయపెట్టి వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్ ని కొనేలాగా చేద్దాం అనుకున్నారు. కానీ ఇండియా మాత్రం భయపడలేదండి. ఈ మధ్యన చైనా కూడా భయపడలేదు ఈ ట్రేడ్ వార్ అయినప్పుడు. ఈ విషయంలో అమెరికానే ఒక మెట్టు దిగొచ్చింది. ఇండియా టూ థౌజండ్ ఎయిటీన్ లో five point four billion dollars అంటే దగ్గర దగ్గర ఫార్టీ థౌసండ్ క్రోర్స్ పెట్టి ఎస్ ఫోర్ హండ్రెడ్ డీల్ ని ఓకే చేసుకుంది. Five S four hundred regiments లో త్రీ ఆల్రెడీ ఇండియాకి డెలివరీ అయ్యాయి. ఫస్ట్ డెలివరీ మనకి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ వన్ లో అయ్యింది. అంటే వరల్డ్ పాండమిక్ నుంచి రికవర్ అవుతున్న టైంలోనే ఇండియాలో క్వైట్ గా ఒక పవర్ఫుల్ సిస్టమ్ దిగింది. First S four hundred regiment ని డిప్లాయ్ చేశారు పంజాబ్ బార్డర్ దగ్గర పాకిస్తాన్ సైడ్ కవర్ చేయడానికి. దాని తర్వాత రెజిమెంట్ చూసుకుంటే లడాక్, అరుణాచల్ ప్రదేశ్, చైనా బార్డర్స్ దగ్గర డిప్లాయ్ చేశారు. ఇంకో two regiments twenty twenty six స్టార్టింగ్లో డెలివర్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డిలే అవ్వడానికి రీజన్స్ చూసుకుంటే payment issues, logistical problems and Russia Ukraine war వల్ల. నేషనల్ సెక్యూరిటీ కంటే ఇండియాకి ఏది ఇంపార్టెంట్ కాదు అని నమ్మింది. ఆల్టర్నేటివ్స్ ఉన్న యుఎస్ ప్యాట్రియాట్ కానీ థాడ్ కానీ ఇవేవి S four hundred level reach కాలేదు. కాస్ట్ కూడా ఎస్ ఫోర్ హండ్రెడ్ కంటే చాలా ఎక్కువ. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎందుకంత స్పెషల్ అంటే దీంట్లో ఫోర్ టైప్స్ ఆఫ్ మిజైల్స్ ఉంటాయి. షార్ట్ రేంజ్ లో రెండు ఉంటాయి, ఒకటి ఫార్టీ కిలోమీటర్స్, ఇంకొకటి వన్ ట్వంటీ కిలోమీటర్స్. మీడియంలో టూ ఫిఫ్టీ కిలోమీటర్స్, లాంగ్ రేంజ్ లో ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా దీని రేంజ్ ఉంటుంది. Stealth jets, drones, cruise, ballistic missiles అన్నిటిని ఇంటర్సెప్ట్ చేయగలుగుతుంది. Two lakh fifty thousand square kilometers ని కవర్ చేస్తుంది. అంటే యూకే కన్నా పెద్ద ఏరియాని ఎస్ ఫోర్ హండ్రెడ్ కవర్ చేయగలుగుతుంది. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. యుద్ధం అంటే మనం శత్రువు కన్నా ఒక స్టెప్ ముందు ఉండడం. ఇది జస్ట్ బలం లేకపోతే స్ట్రాటజీ గురించి కాదు, ఇది అలర్ట్ గా ఉండడం గురించి. యుద్ధం టైంలో మనకి ఎవరు నిజమైన ఫ్రెండ్స్, ఎవరు నిజమైన ఎనిమీస్ అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒక్క రాంగ్ స్టెప్ వేసినా మొత్తం దేశమే నాశనం అయిపోతుంది. క్లోజ్ డోర్స్ లో చూస్తే వరల్డ్ ఇండియాని కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేస్తుంది, especially bold and independent decisions తీసుకునేటప్పుడు. అలానే ఇండియా కూడా వరల్డ్ మొత్తానికి ఒక మెసేజ్ కూడా ఇస్తుంది, ఇండియా తనని డిఫెండ్ చేయడంలో పర్మిషన్ అడగట్లేదు, యాక్షన్ తీసుకుంటుంది అని. నేనైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ ని మ్యాన్ ఆఫ్ the match కింద అండ్ ఆల్సో ఒక గేమ్ చేంజర్ కిందనే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఒక సెకండ్ ఇమాజిన్ చేసుకోండి, యుక్రెయిన్ తో రష్యా వార్ చేస్తున్న టైంలో యుక్రెయిన్ ఎయిర్పోర్ట్స్, హాస్పిటల్, స్కూల్స్ మీద మిజైల్స్ పడ్డం చూసాం. అలాగే మన దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్ లేకపోతే ఒకవేళ ఒక రాకెట్ హైదరాబాద్ మీద, ఢిల్లీ మీద, ముంబై మీద ఇలాంటి సిటీస్లో పడితే మన ప్రజలు, మన పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ డేంజర్లో పడిపోతారు. మే నైన్త్ పాకిస్తాన్ అలా చేయడానికి ట్రై కూడా చేసింది. మన క్యాపిటల్ సిటీ అయిన ఢిల్లీని టార్గెట్ చేసింది. సిక్స్ బ్యాలిస్టిక్ మిజైల్స్ ని మన మీద పంపిస్తే మన S four hundred defence system అన్నిటిని ఇంటర్సెప్ట్ చేయగలిగింది. అంటే చాలా పెద్ద విషయం కింద చెప్పొచ్చు. మన బార్డర్ మీద ఎప్పుడూ ఒక ఇన్విజిబుల్ షీల్డ్ లాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది మన ఎస్ ఫోర్ హండ్రెడ్. ఇది జస్ట్ ఒక మిజైల్ సిస్టమ్ కాదు, ఇది ఒక లైఫ్ సేవర్. మనం అందరం ఈ రోజు సేఫ్ గా ఉన్నామంటే దానికి మెయిన్ కారణమే S four hundred defence system. అలాంటి ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ గురించి అందరూ తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను.
एस फोर हंड्रेड जैसे आधुनिक और सशक्त डिफेंस सिस्टम ने अभूतपूर्व मजबूती दी है।
మన గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా ఒక స్టేట్మెంట్ లో చెప్పారు, ఇండియాకి ఎస్ ఫోర్ హండ్రెడ్ లేకుండా ఉండి ఉంటే this would have been one of the darkest days in Indian history అని. ఈ డెసిషన్ ఇప్పుడు కాదు, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నందుకు ఆ బోల్డ్ లీడర్షిప్ కి మనం సెల్యూట్ చేయాలి. ఒక సిస్టమ్ మనల్ని డిఫెండ్ చేయడం కాదు, ఎంటైర్ దేశం హిస్టరీని మళ్ళీ తిరగరాసిందనే చెప్పొచ్చు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ విషయంలో. India S four hundred systems తో ఆగదు, ఇండియన్ మేడ్ డిఫెన్స్ సిస్టమ్స్ మీద చాలా సాలిడ్ స్టెప్స్ తీసుకోబోతుంది. ఆల్రెడీ మనం ఇండిజీనియస్ మిజైల్స్ ని, రేడార్స్ ని డెవలప్ చేయడం స్టార్ట్ చేశాము. Agni five missile over five thousand kilometers range తో ఒక true intercontinental ballistic missile కింద కన్సిడర్ చేయొచ్చు. ఈ మిజైల్ తో ఇండియా డిఫెన్సివ్ కాదు, అగ్రెసివ్ స్టెప్స్ తీసుకుంటుంది. ఇండియా మిజైల్ షీల్డ్ లో మళ్ళీ ఒక bold step, made in India S five hundred system ని ఫ్యూచర్ లో డెవలప్ చేయాలి అని టార్గెట్ తో డిఆర్డిఓ పనిచేస్తుంది. అది వచ్చాక ఇండియా రష్యా, యుఎస్ లెవెల్ కి రీచ్ అయిపోతుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, కానీ ఫ్యూచర్ లో మనం మనల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఫుల్ ప్రిపేర్డ్ గా ఉండాలి. మరి మీ ఒపీనియన్ ఏంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ మీద? నా కింద ఉన్న కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అండ్ నా నెక్స్ట్ వీడియోలో పిఓకేని ఆల్మోస్ట్ వెనక్కి తెచ్చేసుకునే టైంలో యుద్ధం ఎందుకు ఆపేశారు, అండ్ ఆల్సో అన్నిటికంటే ఇంపార్టెంట్ న్యూక్లియర్ ఎనర్జీ గురించి మాట్లాడతాను. ఎందుకంటే ఇప్పుడు ఈ యుద్ధాన్ని ఆపడానికి మెయిన్ రీజనే పాకిస్తాన్ ఈ న్యూక్లియర్ లీక్ జరిగింది అని చెప్తుంది. ఇది కూడా అమెరికా ఆడుతున్న ఇంకో పెద్ద గేమ్ ప్లే అంటారా? నిజంగా న్యూక్లియర్ లీక్ అయిందో లేదో క్లియర్ గా తెలుసుకోవాలి అంటే నా నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.